దయచేసి అంటే తెలుగువాది శుభదినం. నాకు కూడా ఏదైతుందో ఈ ప్రాంతం ఇవాళ పుట్టిన గడ్డ నన్ను ఈ స్థాయికి పెంచి పోషించిందా, నా నిజంగా గర్వకారణం చెప్పండి. ఇప్పటికి నన్ను ఏమంటారు, nizamabad పోతాను అందరూ అంటుండ్రు వీడు జైతానుడు అని చెప్పాను. పురి ఏమన్నా జైతానుడు తప్ప అనే ఎస్ నేను Jagtial వాస్తవాన్ని గర్వంగా చెప్తాను చెప్పంటున్నాను. నాకేదైతుందో కరీంనగర్ Parliament, nizamabad Parliament రెండు ముందుండేనే మిత్రులు లక్ష్మణ్ గారు సాక్షి అని చెప్పండి. స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో నీ కరీంనగర్ మెరుగ్గా ఉంటుంది, నువ్వు కరీంనగర్కి వెళ్ళి ఏదైతుందో అభ్యర్థిగా నేను మేము ఎంపిక చేస్తున్నాం. కరీంనగర్ మొత్తం ఏడు నియోజకవర్గాలు నీకు సుపరిచితం. కరీంనగర్ ఏడు శాతం నియోజకవర్గాలకు సుపరిచితం. నువ్వు కరీంనగర్కి రెండు సార్లు కంటెస్ట్ చేసినావు, నువ్వు ఓసారి కొస కొసకాచి కొద్దిగా తప్పిపోయినావు. చివరి దాకా అందరు ఆశ్చర్యం, ఈడేంద్ర జీవన్ రెడ్డి ఒక nizamabad ఒకటే పేరు వస్తుంది, ఈ పేరు ఎందుకు చెప్తలేరు, అందరికీ ఇదేంటంటే ఇదేంది. వాళ్ళకేదో చివరి దాకా వీరిని ఒత్తిడి పెట్టి వీరిని ఎట్లా చేసి లొంగ తీయాలి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతుందో నన్ను ఎట్లా చేసి లొంగ తీయాలి,
ఒప్పియాలి. ప్రైజ్ ఒప్పియాలి మిమ్మల్ని.
లొంగ తీయాలి. నువ్వు Parliament అవకాశం కావాలంటే కరీంనగర్కి వెళ్ళి చెయ్యు. నేను చెప్పి నాకు అవకాశం లేకుండా మంచిదే చెప్పాను. నా Jagtial శాతం నియోజకవర్గం nizamabad Parliament నియోజకవర్గంలో అంతర్భాగం. నా Jagtial శాసనసభ నియోజకవర్గం nizamabad Parliament లో అంతర్భాగం అని చెప్పంటున్నాను నేను. నేను మళ్ళీ Jagtial ప్రాంతానికి సేవ చేయాలని చెప్పానంటే నేను nizamabad Parliament నియోజకవర్గ అభ్యర్థి గెలిస్తేనే చేయగలుగుతా నేను.